inturi ravikiran arrest అయ్యాడు. ఎందుకు అరెస్ట్ అయ్యాడు? సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ముఖ్యంగా నారా భువనేశ్వరి గారి మీద, నారా బ్రాహ్మణి గారి మీద అసభ్యకర పదజాలాన్ని ఉపయోగించుకుంటూ అత్యంత దారుణంగా మాట్లాడాడు. అంతేకాకుండా ఫోటోలు మాఫింగ్ చేసి మొత్తం నీచాతి నీచంగా పోస్టులు పెట్టాడు. సో ఈ కారణం బట్టి అరెస్ట్ అయ్యాడు. అయితే వాళ్ళ భార్య ఈ రోజున ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. ఏం మాట్లాడుతుందో ఒకసారి మీరే వినండి.
అండి.
నమస్తే అమ్మా.
నేను ఇంటూరి రవికిరణ్ వైఫ్ని.
ఓకే.
నా భర్తని గత ఆగస్టు నెల 31వ తారీఖు నుంచి అక్రమ కేసులు పెట్టి ప్రతి స్టేషన్కి తిప్పుతా ఉన్నారు. ప్రతి స్టేషన్లో ఎవరు ఎందుకు కేసులు పెడుతున్నారు అనేది తెలీదు, ఎవరు పెడుతున్నారో తెలీదు, ఎందుకు పెడుతున్నారో తెలీదు. స్టేషన్కి వెళ్ళి
ఎందుకు పెడతారు ఎందుకు తెలియదు? ఆల్రెడీ తెలిసిందే కదా. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అసభ్యకర మాటలు మాట్లాడడం బట్టి కేసులు పెట్టారు. ఇంకా దీంట్లో తెలియకపోవడం ఏముంది? చాలామంది అరెస్ట్ అవుతూ ఉన్నారు. అందులో నీ భర్త కూడా అరెస్ట్ అయ్యాడు. ఏ కారణంతో అరెస్ట్ అయ్యాడు? ఆడవారి పట్ల అసభ్యకరంగా మాట్లాడి రాజకీయ ముసుగులో మాట్లాడుతున్నామంటూ, రాజకీయాల గురించి మాట్లాడుతున్నామంటూ, రాజకీయాల గురించి మాట్లాడడం పక్కన పెట్టేసి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతూ ఆడవాళ్ళ పట్ల గురించి మాట్లాడడం, వాళ్ళింట్లో వాళ్ళు వీళ్ళింట్లో వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అంటూ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశాల మేరకు మాట్లాడుతున్నామంటూ రకరకాలుగా ఈ ఇంటూరి రవికిరణ్ మాట్లాడాడు. పక్కా ఆధారాలు పోలీసులు సేకరించారు. సో ఆ ప్రకారంగా అరెస్ట్ చేశారు. ఇంకా దీంట్లో తెలియకపోవడం ఏంటమ్మా? తెలిసింది ఇదే కదా. అరెస్ట్ అయిన విషయం తెలిసిందే, ఏ కేసులు పెడతారో దాని గురించి తెలిసిందే, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియదు, దేనికోసం అరెస్ట్ చేస్తున్నారో తెలియదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. సర్లే ఇంకేమంటావు సరే చెప్పు. ఇప్పుడు చెప్పమ్మా ఇంకేంటి విషయం?
ఆయన ఆరోగ్యం ఏం బాగాలేదండి.
అవునా,
అతనికి స్టంట్ వేశారు, హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు.
స్టంట్ వేశారా? హార్ట్ ప్రాబ్లం ఉంది, స్టంట్ వేశారు. అంటే స్టంట్ వేస్తే డాక్టర్లు ఏం చెప్పారు? సోషల్ మీడియాకి వెళ్ళి ఇష్టానుసారంగా వేరే వాళ్ళ మీద పోస్టులు పెట్టు, నోటుకు వచ్చినట్టు మాట్లాడని చెప్పి డాక్టర్లు ఏమని చెప్పారా? నీకు స్టంట్ వేసావు నాయన రవికిరణ్, ఇప్పుడు నువ్వు సోషల్ మీడియాకి వెళ్ళి ఇష్టానుసారంగా నోరును ఉపయోగించుకుని ఇష్టానుసారంగా మాట్లాడు, నీకు స్టంట్ వేసామని చెప్పి డాక్టర్లు చెప్పారా? స్టంట్ వేస్తే ఏం చేయాలి? సోషల్ మీడియాలోకి వచ్చి స్టంట్లు చేయకూడదు. అంటే మేము స్టంట్లు చేసేస్తాము, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి ఏదైనా మాట్లాడేస్తాము, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తాము, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మాట్లాడతాము, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడతాం, నారా లోకేష్ గురించి మాట్లాడతాం, ఎవరైనా మేము ఎంతటి వారినైనా ఎదిరిస్తాం, ఇష్టానుసారంగా మాట్లాడతామని చెప్పి స్టంట్ వేయించుకుంటే స్టంట్ వేసినట్టు ఇంట్లో కూర్చోవాలా. అంతే తప్ప స్టంట్ వేసారని చెప్పి సోషల్ మీడియాలోకి వచ్చి స్టంట్లు వేస్తే స్టంట్లు వేసే వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ పోలీసులు ఇస్తారు. సో ఇప్పుడు నీకు స్టంట్ వేసారు అంటున్నావు కదా, ఇంకా చెప్పు ఏం చెప్తావు చెప్పమ్మా.
అతనికి అసలు 8 గంటలు రెస్ట్ ఉండాలి. అలాంటిది అతన్ని స్టేషన్ రాజమండ్రి జైల్లోంచి
చెప్పు చెప్పు.
మాచర్ల మాచర్ల తీసుకెళ్లారు.
మాచర్ల.
మాచర్ల నుంచి తీసుకొచ్చి మళ్ళీ రాజమండ్రి జైల్లో అప్పచెప్పారు. అక్కడి నుంచి మళ్ళా కురుపాం తీసుకెళ్లారు. ప్రతిరోజు అతన్ని 500-600 కిలోమీటర్లు తిప్పుతున్నారండి. అతనికి అసలు నిద్రపోవడానికి కూడా టైం ఇవ్వట్లేదు. ప్రతి
వెళ్ళింది అత్తగారింటికి కాదమ్మా, వెళ్ళింది పోలీస్ స్టేషన్కి. విచారణలు జరుగుతాయి. విచారణలు అంటే ఇలాగే ఉంటాయి. 8 గంటలు కాదు, ఏ టైం అయినా సరే ఇంటరాగేషన్లు ఉంటాయి. ఏ టైంలో అయినా సరే కొద్దిగా పోలీసులు ఇంటరాగేషన్ చేసుకుని కొన్ని ఏమైనా క్లూస్ ఇలాంటివి రాబడడం కోసం ఎలాగైనా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. పక్కా సాక్ష్యాధారాలు నిరూపించాలి, చూపించాలన్నప్పుడు ప్రతిదాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇక్కడ నీ భర్త ఒక్కరిని పర్టికులర్గా అరెస్ట్ చేసి 8 గంటలు నిద్ర లేకుండా తిప్పలు. అంతకుముందు బోరగడ్డ నీళ్ళు అరెస్ట్ అయ్యాడు, ఆ తర్వాత చాలామంది అరెస్ట్ అయ్యారు. ఇందులో నీ భర్త కూడా ఇందులో ఒక వన్ ఆఫ్ the member. ఎందుకంటే మాట్లాడిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా అరెస్ట్ చేస్తున్నారు. నా భర్తకేమీ తెలియదు, మంచి వ్యక్తి, అసలు నోట్లు ఏలిపెట్టినా కొరకడు అని ఇలాంటి మాటలు ఎందుకు? చేసిన మాటలన్నీ, విన్న వ్యాఖ్యలన్నీ పక్కా ఆధారాలు ఉన్నాయి కదా, మీరు మాట్లాడినటువంటి ఆధారాలు ఉన్నాయి కదా, ప్రూఫ్స్ ఉన్నాయి కదా. ఎవరో ప్రూఫ్స్ కోసం వెళ్ళి ఎక్కడెక్కడ ఎతకవసరంలా. మీరు మాట్లాడినటువంటి మాటలే మీరే సాక్ష్యాధారాలతో పలానా రోజున పలానా టైంలో ఎలా తిట్టాము అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు కదా. అబ్బబ్బా మేము డిలీట్ చేసేసాం, మాకేం సంబంధం అంటే ఆ డేటా అంతా రికవరీ చేస్తే ఏ టైంలో ఎలా పెట్టావు, ఏ ఐపీ అడ్రస్లు ఉపయోగించి ఎక్కడ పెట్టావు, ఎవరి గురించి పెట్టావో పూర్తి డీటెయిల్స్ వస్తాయి. పర్టికులర్గా అరెస్ట్ ఎందుకు చేశారో తెలియదు అంటావు, స్టంట్ వేశారంటావు. స్టంట్ వేసిన వ్యక్తి ఇంట్లో కూర్చోకుండా ఇలా మాట్లాడుతుంటే ఏం చేస్తున్నారో మరి అర్థం కావట్లే. ఈ రోజున సోషల్ మీడియాలో అరెస్ట్ అవుతా ఉంటే ఒకటి బాగా అలవాటైపోయింది, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడే మాట ఇదే, అక్రమంగా అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏంటి? అక్రమంగా అరెస్ట్ అవ్వాల్సిన అవసరం పోలీసులు ఇంకా వేరే కేసులు ఇంకేం పని లేవు వాళ్ళకి, లేకపోతే వేరే డ్యూటీలు ఏమి లేవుగా ఒక్కటే టార్గెట్ చేశారా? అక్రమ అరెస్టులు చేయడం కోసం వాళ్ళు యొక్క జీతాలు తీసుకుంటున్నారు అనుకుంటున్నారు పోలీసులు. వాళ్ళు చట్టపరంగా చేస్తున్నారు ఏది చేసినా. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ప్రతి ఒక్కరికి ఒక సెట్ ఆఫ్ గైడ్లైన్స్ ఉంటాయి, పోలీసుకు రూల్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రెగ్యులేషన్ బట్టి ఫాలో అవుతారు. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఆ కంప్లైంట్ ఉన్నటువంటి ఆ కంప్లైంట్లో ఏముంది, అందులో నిజమా లేకపోతే ఉత్తిదా ఫేకా, ఇదంతా కావాలని డ్రామా ఆడుతుందని చెప్పి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ అంతా వాస్తవం అనుకుంటే ఖచ్చితంగా అప్పుడు ఎంక్వైరీ స్టార్ట్ చేసి దానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ విచారణ జరిపి ఆ దోషి పలానా వాడని చెప్పి అరెస్ట్ చేసి అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. పోలీసుల యొక్క కర్తవ్యం అది. నువ్వు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పలానా వాడా వెళ్ళి తీసుకొచ్చేసి అని చెప్పి బొక్కలు ఏం పడేయరు. పర్టికులర్గా మొత్తం ఆలోచిస్తారు, ఏంటి వ్యవహారం, ఈ నిజంగా తప్పు చేశాడా, పర్టికులర్గా అరెస్ట్. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది ఇంకా మాట్లాడుతున్నారు, వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి చాలామంది మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ అవ్వట్లా?
బాగా వాళ్ళు ఎందుకు అరెస్ట్ అవ్వట్లేదు? వాళ్ళంటే రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. మీరు రాజకీయాలు మాట్లాడుతున్నప్పుడు రాజకీయ ముసుగులో వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతున్నారు, అంతే తేడా. ఇంకా చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీలు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్ట్ చేస్తూ కూటమి ప్రభుత్వం విమర్శించే వాళ్ళు చాలామంది ఇంకా మాట్లాడుతున్నారు. ఒకసారి చూడండి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఇంకా చాలామంది యాక్టివ్లోనే ఉన్నారు. వాళ్ళు మాట్లాడేదంతా రాజకీయ కోణం గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు ఏదైనా పథకం గురించి అయితే దాంట్లో ఈ అవకతవకలు జరిగాయి, ఎలా జరిగింది చెప్పి మాట్లాడుతున్నారు. సో అలాంటి వారు అరెస్ట్ అవ్వట్లేదు. కానీ వ్యక్తిగత విషయాల గురించి ఇష్టానుసారంగా మాట్లాడి ఫోటోలు మాఫింగ్లు చేసుకుంటూ అసభ్యకర పదజాలాన్ని ఉపయోగించి ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళే కదా అరెస్ట్ అయ్యేది. ఇందులో పర్టికులర్ ఇంకేముంది? దీని గురించి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియదు. వెళ్ళింది అత్తారింటికి కాదమ్మా. అమ్మా ఒకసారి అర్థం చేసుకోండి. స్టంట్లు వేసినప్పుడు మనకి హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని తగ్గ మాటలు ఉండాలి, మనం తగ్గ పనులు చేసుకోవాలి. ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవాలి. హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? రెండో స్ట్రోక్ రాకుండా ఇంకో స్టంట్ వేయించుకోకుండా ప్రశాంతంగా మైండ్ పీస్ఫుల్గా ఉండే ప్లేసుల్లో ఉంటారు. నీ భర్త గారు చేసిన పని ఏంటమ్మా? స్టంట్ వేసారని చెప్పి సోషల్ మీడియాలో ఎగిరెగిరి పడ్డాడు. అన్నీ ఉన్న ఆకు అణిగిమని కూర్చుంటుందంట, కానీ మనం అలా కూర్చోం కదా. ఎగిరెగిరి పడ్డారు. ఎగిరెగిరి పడిన తర్వాత ఏమైంది? తీరా చూస్తే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడ్డాడు. ఇందులో పెద్ద విషయమే లేదు. ఆ పైగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తే వైద్య పరీక్షల కోసం పోలీసులు హాస్పిటల్ తీసుకెళ్తే ఈ మధ్యలో ఏం మాట్లాడాడమ్మా నీ భర్త గారు? ఎంతమందిని అరెస్ట్ చేసుకుంటారో చేసుకోండి, మేము వెనకం చేస్తాం అనుకున్నావా? ఎన్ని అరెస్టులు చేసుకున్నా, ఎన్ని కేసులు బనాయించినా వెనక్కి తగ్గేది లేదు, మేమేంటో చూపిస్తాం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడండి, చెయ్యండి అంటూ అక్కడ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడాడు. అలాంటి ఆయన గురించా నువ్వు మాట్లాడేదమ్మా? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే పరిస్థితులు ఎందుకు అరెస్ట్ అవుతున్నావు, ఏంటి, ఏ విషయాలు బట్టి అరెస్ట్ చేస్తున్నావు మీకు క్లారిటీ అవుతుంది. మొన్న ఇంకా దాంట్లో ప్రెస్ మీట్లో ఇంకో మాట మాట్లాడుతుంది, నా భర్త యొక్క సోషల్ మీడియా అకౌంట్ని డైలీ పరిశీలిస్తాను, అందులో అసభ్యకర పోస్టులు ఏమీ లేవు, వీళ్ళందరూ కావాలనే నా భర్తను అరెస్ట్ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు అంటూ ఇంకో మాట ఉంది. సో అవన్నీ ఎందుకంటే అరెస్ట్ అయిన తర్వాత రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ వాస్తవాలన్నీ పోలీసులు తెలుసుగా, ప్రజలు చూస్తున్నారు కదా. నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా అసభ్యకరంగా మాట్లాడిన ప్రతి ఒక్కరు అరెస్ట్ అవ్వాల్సిందే. ఈరోజు సోషల్ మీడియా వేదికగా చేసుకొని రాజకీయాల్లో ఎంత దారుణాతి దారుణంగా ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు తిట్టారో అట్లా అన్నిటికీ ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. రేపన్న రోజున రాజకీయం గురించి మాట్లాడితే రాజకీయాల గురించి మాట్లాడాలి, ఇంకొకసారి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడితే రాబోయే రోజులు ఎలాంటి పనిష్మెంట్లు ఉంటాయని చెప్పి తెలిసి రావాలి. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.